చేయాలి. ఎందుకంటే అప్పటికే 2.5 గంటలు దాటిపోయింది, 3 గంటలు ఆల్మోస్ట్. సో ఆయన అన్న మాటకి వాళ్ళ కోపం వచ్చి ఆయన ఓటేసి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ అబ్బాయి వాళ్ళందరూనేమో అక్కడ ఏ అంటే ఇంకా వాళ్ళు దురుసుగా మాట్లాడటం, ప్లస్ ఈ అతనేమో వాళ్ళని అడిగి తెలుసుకుని మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఏ ఎవర్రా నువ్వు ఇట్లా మాట్లాడటం, ఆయన కొట్టడం జరిగింది. నేనైతే నాకేం ప్లాన్ లేదండి ఎవరిని కొడదామని. స్పర్ ఆఫ్ the moment కొట్టానంట. అది నాకు అక్కడ కూడా తెలియదు. నాకు పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చిన తర్వాతే ఒక వీడియో క్లిప్పింగ్ చూసినప్పుడు ఓహో మీరు కూడా కొట్టారు సార్ అంటే ఓకే కొట్టి ఉండొచ్చు అని అన్నాను. తర్వాత నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే అక్కడ పోలీసులు వచ్చి నన్ను జీప్లో ఇక్కడ దాకా తీసుకొచ్చారండి, ప్రొటెక్ట్ చేశారు పోలీసులు.
కానీ మీరు ఎమ్మెల్యే గారిని మీరు అటు ఇటు వెళ్తా దుర్భాషలాడుతూ పొద్దున్న నుంచి మద్యం తాగి మీరు గొడవ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీని కూడా
నేనా? నేను ఓకే ఓకే, దానికి నేను సమాధానం చెప్తాను అండి. ఇప్పుడు మద్యం తాగితే రాత్రిలో అసలు నేను ఆల్మోస్ట్ ఒక 5 నెలల క్రితం ఎప్పుడో ఒకసారి ఫ్రెండ్స్ ఉన్నప్పుడు తాగుతాను, కానీ నేను I'm not a regular one. Okay, ఈరోజు వాళ్ళు ఆ మాట అన్నారంటే ఇప్పుడు నా బ్లడ్ తీసుకోండి, మీరు టెస్ట్ చేసుకోండి, నిన్న తాగినా మొన్న తాగినా ఏదన్నా బయటికి రావాలి కదా. I'm ready to give my blood for testing.
వాళ్ళ ఫ్యామిలీని కూడా మీరు ఆ బూత్ మాటలు
ఒక్క మాట మాట్లాడలేదండి. అక్కడ వీడియో ఫుటేజ్ మీరు చూడండి, తీసుకోండి, మీరే చెక్ చేసుకుని తర్వాత నా మీద ఎటువంటి అబండాలు మీరు వేయదలుచుకున్నా ఆయన వేయదలుచుకున్నా వేసుకొని నాకేం ప్రాబ్లం లేదు. నేను వారిని కానీ ఎవరిని కానీ ఒక్క నిమిషం అండి, ఎవరిని కానీ ఒక్క మాట అనలేదు. వచ్చి క్యూలో నిలబడి ఓటేయమని అడిగాను. అది నేను చేసింది ఏంటంటే ఆ మాట అన్నందుకు నువ్వేడవి, నేను చంపేస్తాం, అసలు నువ్వు ఎట్ట బతుకుతావు, ఎటువంటి మాటలన్నీ అన్నారు. తర్వాత ఆయన వచ్చి నన్ను కొట్టడం, నేనైతే కొట్టానని తెలియదు నాకు, ఆ స్పర్ ఆఫ్ the మూమెంట్లో కొట్టానంట, అది ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. తర్వాత నన్ను కింద పడేసి ఒక 7-8 మంది, ఆల్మోస్ట్ 10 మంది దాకా ఉన్నారు.
వాళ్ళు ఎవరు గుర్తుపట్టగలరా?
గుర్తుపడతాను.
పేర్లు ఏమైనా తెలుసా?
తెలియదండి.
మళ్ళీ మిమ్మల్ని కూడా
ఇంకోటి ఆగండి, పేర్లు తెలీదు, మనుషులు చూస్తే గుర్తుపట్టచ్చు. ఇంకోటి లోపలికి వెళ్ళి నేను పోలింగ్ తర్వాత పోలీసులు అన్నారు పదండి మీరు బయటకంటే, సార్ నేను ఇప్పుడు దాకా నుంచుని ఓటేయాలి సార్, నేను ఓటేసి వస్తానంటే సరే ఆయన ఎగ్జిట్ గేట్ గుండా పోలీసు ఎస్ఐ గారు లోపలికి తీసుకెళ్లారు. నా చేత ఓటేయించి నేను బయటకు వస్తున్నప్పుడు ఆ పోలింగ్ బూత్ ఏజెంట్లు ఉంటారు కదా, నన్ను దుర్భాషలాడాడు, అసలు నువ్వాడవరా అది ఇది అని అట్లా మాట్లాడటం జరిగింది. బాబు నేనేం అన్నదేం లేదు, క్యూలో నిలబడి ఓటు ఎవరైనా సరే క్యూలో వచ్చి ఓటేయమని నేను చెప్పడం జరిగింది అని అన్నాను. అంటే ఇంకా ఆయన ఏదో మాట్లాడారు. అంతలో పోలీసులు నన్ను బయటికి తీసుకొచ్చి పక్కన కూర్చోమన్నారు. ఒక 5 నిమిషాలు కూర్చున్న తర్వాత they have enough force to safeguard me. తర్వాత వాళ్ళు యాక్చువల్గా పోలింగ్ బూత్ ఆ ఎగ్జిట్ గేట్లో కూడా 10 మంది వచ్చి కొట్టడానికి కూడా ట్రై చేశారు. కానీ నేను లోపల నుంచి ఆ టవర్ బోల్ట్ వేయటం, ఇంకో అమ్మాయి అదే లాక్ వేయటం కూడా జరిగింది లోపల.
మీకేం కావాలని కోరుతున్నారు?
మీకు న్యాయం
యా, ఒక్క నిమిషం, వీళ్ళు కూడా చెప్తున్నా కదా. నేను ఆగండి, నేను లిక్కర్ తాగినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. నేను ఇప్పుడే బ్లడ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, తీసుకోండి, పబ్లిక్గా నేను ఇస్తాను, అది టెస్ట్ చేసి మీరు నాకు రిపోర్ట్ ఇవ్వండి.
మీకు న్యాయం న్యాయం కావాలి.
నేను సామాన్య పౌరుడిని, నేను రక్షణ కోరుకుంటాను. నన్ను రక్షించవలసిన వాళ్ళే నాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన ఒక ఎమ్మెల్యే ఈ రకంగా దౌర్జన్యాలు చేసి మమ్మల్ని చంపుతాం చేస్తామంటే అది పద్ధతి కాదు. దానికి ఆయన్ని ఎటువంటి అంటే మీరు చేయగలుగుతారో మీరు చేయండి.
10 మంది కలిసి కొట్టిన వాళ్ళలో ఎమ్మెల్యే కూడా మళ్ళీ కొట్టాడు.
అది అందరూ కాలుతో అంతటా ఇగో చూడండి, మీకు you can see the foot marks, ఇగో చూడండి. Okay
Sir, we are live, sir. We are waiting for you.
okay, could be, wait, please wait. So are you done with that? Okay and thank you.
ఒక రకంగా చాలా దురదృష్టకరం. ఒక వ్యక్తి స్వతంత్రంగా ఈ రోజున ఎన్నికల్లో పాల్గొనటం అనేది సాధ్యం కాదు అనే భావన 77 ఏళ్ల స్వాతంత్రం తర్వాత కూడా అనిపించడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉండదు అని చెప్పి ఈరోజు జరిగినటువంటి సంఘటన. పైగా ఒక టీవీలో వాస్తవాలు నిజాలు చెప్పాల్సినటువంటి మీడియాలు ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని పణంగా పెట్టడానికి కూడా వెనకాటలేదు అనేది కూడా నా అభిప్రాయం. ఎందుకంటే తాగుబోతు అని చెప్పారు, తాగాడు అని చెప్పారు. I will challenge, even now itself also I can challenge. A media అయితే అది ప్రచారం చేస్తా ఉందో నేను స్వాగతిస్తాను. ఆ మీడియా పరువు ఏదైనా ఉంటే ఆ పరువును కాపాడుకోవడానికి వాస్తవాన్ని తెలుసుకోండి. ఇవాళ ఆయన హాస్పిటల్ తీసుకెళ్ళబడ్డాడు, చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు అంత ఘోరంగా దెబ్బ తగిలితే పోలీసు వారు కూడా ఇప్పుడు వరకు కూడా హాస్పిటల్కి పంపించకుండా ఇప్పుడు మేము వస్తున్నామని చెప్పి హాస్పిటల్కి తరలించే కార్యక్రమం పెట్టారంటే, అంటే ఓటర్లను ఏ రకంగా భయభ్రాంతులు చేస్తున్నారు అంటే, ఉదయం జరిగిన సంఘటన గురించి అతను ఏమన్నా గాయపడ్డ వ్యక్తి మాట్లాడతాడేమో, అది స్క్రోల్ అవుతుందేమో, తన యొక్క ఎలక్షన్లకి నష్టం జరిగిద్దేమో అని చెప్పి ఇప్పుడు దాకా బయటకు రాకుండా కాపాడటానికి ప్రయత్నించినటువంటి ప్రభుత్వం.